హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన సింపుల్గా తయారు చేసుకునేది, అలాగే రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చికెన్ లాలీపాప్స్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసి ఇలాగే ట్రై చేశారంటే సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే చికెన్ లాలీపాప్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ చికెన్ లాలీపాప్స్ని ముందుగా తయారు చేసుకోవడం కోసం నేను 8 లెగ్ పీసెస్ అనేవి ఈ విధంగా లాలీపాప్స్ లాగా తయారు చేసుకున్నానండి. అంటే లెగ్స్కి నరుస్ అంటుకుని ఉంటాయి కదా, అవి కట్ చేసి మొత్తం మనం మజిల్ని కిందకంటే లాలీపాప్ లాగా రెడీ అయిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని, అలాగే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేశాను. నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యూజ్ చేశానండి. కొంచెం స్పైసీనెస్ ఎక్కువ తినేవారైతే కారం మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కారం యాడ్ చేసి అలాగే సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ అనేవి యాడ్ చేసాం కదా, ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పొడిని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. తప్పకుండా ఇవన్నీ యాడ్ చేయాలండి. సోయా సాస్ అనేవి 2 టేబుల్ స్పూన్ వరకు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ అనేది యాడ్ చేయాలి. అప్పుడే మనకి ఈ చికెన్ లాలీపాప్స్ అనేవి మంచి టేస్టీగాను తింటున్నప్పుడు ఆ అరోమా ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా 1.5 టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఇందులోకి 100 గ్రామ్స్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఎగ్ అనేది ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా పట్టేలాగా, అంటే ఈ సాసెస్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనకి ఈ కోటింగ్ అనేది మరీ లూజ్ అవ్వకూడదు, అలా అని మరీ టైట్ అవ్వకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉంటేనే అప్పటికి మనకి చికెన్ మొత్తానికి పట్టి మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా నీట్గా వస్తాయి. ఈ విధంగా మసాజ్ ఒక 15 మినిట్స్ వరకు చేయాలండి. అప్పుడే మనకి వెనిగరు, సోయా సాస్ అనేది ఆ చికెన్కి బాగా పట్టి చాలా టేస్టీగాను ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి ఈ విధంగా కలిపేటప్పుడు కొంచెం పిండి గట్టిగా అయినట్లుగా కానీ అలాగే లూజ్గా అయినట్టుగా ఉంటే, ఇప్పుడు గట్టిగా అయినప్పుడు తప్పకుండా మరొక ఎగ్ని హాఫ్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే కాస్తంత లూజ్గా అయినప్పుడు కాస్తంత కార్న్ఫ్లవర్ మరొక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను చూపించాను కదా వీడియోలో, అలా ఉంటేనే మనకి చికెన్ లాలీపాప్స్కి పర్ఫెక్ట్ అనమాట. ఒక 1 అవర్ పాటు దాన్ని అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసి, ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు తప్పకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల చికెన్ అనేది త్వరగా పైనున్న లేయర్స్ అనేవి మాడిపోతాయి, లోపల వరకు కుక్ అవ్వదు. అందుకని మనం చికెన్ని ఎప్పుడైనా ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆయిల్‌ని మీడియంగా హీట్ అయిన తర్వాత మాత్రమే చికెన్ అనేది యాడ్ చేయాలి. అది మెయిన్ టిప్ అండి. మనం ఏ చికెన్నైనా ఫ్రై చేసేటప్పుడు ఇన్ కేస్ చైనీస్ మోడల్స్ ఇలాగే చేయాలి. ఇప్పుడు ఈ లాలీపాప్స్ అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మనం గరిటె అనేది ఎమ్మటనే యూజ్ చేయకూడదండి. అవి బ్రౌన్ కలర్ షేడ్ వచ్చిన తర్వాత మాత్రమే మనం గరిటెని యూజ్ చేసి మరోవైపు టర్న్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చికెన్ లెగ్ పీస్ని మనం లాలీపాప్స్ లాగా తయారు చేసుకొని ఫ్రై చేసుకొని ఈ కోటింగ్ మాత్రం 1 అవర్ మాత్రం అవి మ్యాగ్నెట్ అయితేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇది రెండో టిప్ అండి. మనం ఇందులో ఏది యూజ్ చేయకపోయినా అంత టేస్ట్ రాదు, అలాగే రెస్టారెంట్ ఫ్లేవర్ కూడా రాదనమాట. ఈ విధంగా చికెన్ లాలీపాప్స్ని మంచి గోల్డెన్ కలర్లో మీడియం ఫ్లేమ్లో ఉండేలాగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు చికెన్ అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం చికెన్ని తీసేసుకుందాము. అలాగే మిగతా చికెన్ అన్నిటిని కూడా ఇంతే విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ లాలీపాప్స్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ లోపల వరకు కుక్ అయ్యి మనకి పట్టించిన మసాలా అంతా చాలా బాగా కుక్ అవుతుందనమాట. మంటని హైలో పెట్టుకోవద్దండి, అందుకనే ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇప్పుడు అదేవిధంగా మిగతా లాలీపాప్స్ని కూడా తయారు చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలర్ అనేది ఉండాలి. చూసారే? ఇప్పుడు మళ్ళీ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా 4 లాలీపాప్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టాస్టింగ్ కోసం మరి ఒక బాండీ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న జింజర్ని అలాగే గార్లిక్ని కూడా యాడ్ చేసి ఒక పెద్ద ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చిని సన్నగా ఘాట్లు పెట్టి కూడా ఎప్పుడైనా చేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ టోస్టింగ్ అనేది జరగాలన్నమాట. ఇలా ఆనియన్స్ అలాగే గార్లిక్ జింజర్ అనేది పచ్చివాసన పోయి ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టోస్టింగ్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, మళ్ళీ అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఆ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి నేను చెప్పిన విధంగా 2 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ అనేది యాడ్ చేస్తున్నానండి. వెనిగర్ యాడ్ చేసేటప్పుడు అలాగే సోయా సాస్ యాడ్ చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి. ఎందుకంటే అవి చిటపటలాడి మన చేతుల మీద పడి కొంచెం పైకి ఎగిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆయిల్ అనేది. అందుకని చెప్తున్నాననమాట. ఈ విధంగా వెనిగర్‌ని, సోయా సాస్‌ని యాడ్ చేసి మంటని ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఈ రోస్టింగ్ అనేది జరగాలన్నమాట. ఇందులోంచి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు మరొక టమాటా కెచప్ అనేది 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము. ఈ విధంగా వెనిగర్‌ని, సోయా సాస్‌ని బాగా కలిసాక ఇప్పుడు మనం టమాటా కెచప్ అనేది 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. స్పైసీ తినేవారు రెడ్ చిల్లీ టమాటా కెచప్ అనేది ఉంటుంది కదా! అది కూడా యాడ్ చేసుకోవచ్చు. స్పైసీ తినని వారు అది స్కిప్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా టమాటా కెచప్ యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పాను కదా! స్పైసీ టమాటా కెచప్ అనేది అది కూడా 2 టేబుల్ స్పూన్ వరకు యూజ్ చేస్తున్నాను. ఇదనేది ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉన్నవారు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం సాసేజ్ అన్నిటిని యాడ్ చేసి మంటని హై ఫ్లేమ్‌లో పెట్టుకొని ఈ టాస్టింగ్ అనేది జరగాలన్నమాట. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్‌ని, మంచి అరోమా వస్తుందండి. ఈ విధంగా మొత్తంగా యాడ్ చేసి దీనిలోకి కాస్తంత రుచికి సరిపడా 2 చిటికెళ్ళ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను చెప్తున్న మెజర్‌మెంటు 8 లెగ్ పీసెస్‌కి చెప్తున్నానండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆ సాసేజ్‌ని అనేవి యాడ్ చేసుకోండి. ఈ విధంగా ముందుగానే తయారు చేసి పెట్టుకున్న లాలీపాప్స్ అన్నిటిని యాడ్ చేసి ఇప్పుడు మంటని medium to high flame adjust చేస్తూ ఈ లాలీపాప్‌ని ఒక 15 మినిట్స్ వరకు ఈ సాసేజ్‌లో అంతా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గాను టేస్టీగా చికెన్ లాలీపాప్స్‌ని సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నచ్చినట్టయితే మీకు ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. చూసారు కదా, ఎంతో సింపుల్గాను టేస్టీగా చికెన్ లాలీపాప్స్ అనేవి రెడీ అయిపోయాయి. అలాగే నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలను చూసి నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching అండి. Please do subscribe cooking tasty recipe channel. Thank you.